Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక లో కాస్ట్లో three B H K flat అయితే సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్నంతా కూడా పార్కింగ్ ఏరియా అన్నమాట. ఇది ఫ్లోర్ అయితే మాత్రం ఫోర్త్ ఫ్లోర్ అండి. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్. ఇది అపార్ట్మెంట్లోని ఫ్లాట్ అన్నమాట. టోటల్ ఫ్లాట్స్ కూడా అప్రూవల్ ఫ్లాట్స్ అండి. చూస్తున్నారు కదండి, క్యారిడార్ కూడా చాలా స్పేసెస్ గానే ఉంది. ఈ ఫ్లాట్ కి ప్లాన్ ఉంది, వుడ్ వర్క్ ఉంది, అలాగే కార్ పార్కింగ్ ఉంది, మనకి ప్లాన్ ఉంది. ఆల్ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. ప్రజెంట్ అయితే ఈ ప్రాపర్టీ కూడా మనకి నేషనల్ బ్యాంక్ లోనే లోన్ ఉందండి. ఫ్లోర్ వచ్చేసి మార్బుల్ ఫ్లోర్ అండి. ఫ్లాట్ అయితే మాత్రం చాలా స్పేసెస్ గా ఉంది. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పదిహేను వందల వరకు వస్తుందండి. ల్యాండ్ షేర్ అయితే మాత్రం నలభై గజాలు అయితే ల్యాండ్ షేర్ అండి. ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు అయితే మాత్రం హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి nunna, మనకి పవర్ ఆఫీస్ కి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. nunna మెయిన్ రోడ్డు కూడా ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అండి. అలాగే ఈ అపార్ట్మెంట్ ముందు వచ్చేసి రోడ్డు హండ్రెడ్ ఫీట్ రోడ్డు అండి. ఈ ఫ్లాట్కి అయితే పెద్దగా వర్క్లు అయితే ఏం లేవండి, ఓన్లీ పెయింట్ వర్క్ మాత్రమే ఉంటుందండి. మిగతా అయితే అంతా కూడా కండిషన్ బాగానే ఉందండి. కబోర్డ్స్ కానీ, అలాగే డోర్లు కానీ, సీలింగ్ కానీ అన్నీ బాగానే ఉన్నాయండి. ఓన్లీ పెయింట్ వర్క్ మాత్రమే ఉంటుందండి. మనకి చాలా లో కాస్ట్లోనే వస్తుంది. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పదిహేను వందలు అండి. ల్యాండ్ షేర్ వచ్చేసి నలభై గజాల వరకు అయితే ఇస్తున్నారండి. హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఫేసింగ్ అన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి. ఇలాంటి ఫ్లాట్ ఈ రేట్కి అనేది మీరైతే మిస్ చేసుకోవద్దు. మీరు డైరెక్ట్గా వచ్చి విజిట్ చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుందండి. మనకి రెండు బెడ్రూమ్స్లో మాత్రమే అటాచ్డ్ బాత్రూమ్స్ అండి. ఓన్లీ రెండు బాత్రూమ్సే వస్తాయి అన్నమాట. చిల్డ్రన్ బెడ్రూమ్లో, మాస్టర్ బెడ్రూమ్లో మాత్రమే. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుందండి. మీరైతే మిస్ చేసుకోవద్దు. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది. వాళ్ళైతే కాస్ట్ అయితే ఇరవై ఎనిమిది లక్షలుగా చెప్తున్నారండి.
మనకి nunna main road కూడా జస్ట్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అన్నమాట. ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు అయితే మాత్రం హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు, మీరైతే మిస్ చేసుకోవద్దు. లొకేషన్ అయితే nunna. ప్రజెంట్ అయితే nunna మంచి డెవలప్మెంట్ అవుతుందండి. ఇరవై ఎనిమిది లక్షలకే ఈ ప్లాట్ మీ సొంతం చేసుకోవచ్చండి. ఇంత పెద్ద plot hundred feet road facing అనమాట, commercial road. కేవలం ఇరవై ఎనిమిది లక్షలేనండి. మనకి ఆల్ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. మీరు ఈ ప్లాట్ రెంట్కి ఇవ్వాలనుకున్నా కూడా పదివేల నుంచి పన్నెండు వేల మధ్య అయితే రెంట్ కూడా వస్తుందండి. రెంటల్ పర్పస్ కూడా చాలా ఉపయోగపడుతుందండి ఈ ప్రాపర్టీ అయితే మాత్రం. చూస్తున్నారు కదండి, ప్లాట్ కండిషన్ అయితే చాలా బాగుంది. మనకి ఏంటంటే ఓన్లీ ఒక పెయింట్ వర్క్ మాత్రమే ఉంటుందండి, మిగతా వర్క్లు అయితే ఏం లేవు. మనకి హండ్రెడ్ పర్సెంట్ కూడా లోన్ వస్తుందండి, బ్యాంక్ లోను. మనకి నేషనల్ బ్యాంక్లోనే లోన్ వస్తుందన్నమాట. vijayawada సిటీకి కూడా చాలా దగ్గరగానే ఉంటుందండి. ఇరవై ఎనిమిది లక్షలు అంటే చాలా చాలా తక్కువ రేటుకే మీకు ఈ ప్లాట్ అయితే వస్తుందండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.